ఈ రోజున మనం మరి యొక్క శ్రేష్టమైన వాక్య భాగాన్ని మనం ధ్యానం చేద్దాం. ఈ రోజున మన అంశం పేరేంటంటే, నేను చెప్తాను, అందరూ పలకండి. దీర్ఘశాంతము. గట్టిగా చెప్పాలి ప్రియులారా. ఈ రోజున మన అంశం పేరు దీర్ఘశాంతము. దేవునిలో చాలా లక్షణాలు ఉన్నాయి, శ్రేష్టమైన లక్షణాలు. ప్రేమ, దేవుడు ప్రేమ స్వరూపి, దేవుడు ఆత్మస్వరూపి, దేవుడు సత్యస్వరూపి. దేవునిలో ఆయన శ్రేష్టమైన స్వరూపాలను ఆయన కలిగి ఉన్నాడు. ఆయన క్షమించే మనస్సు కలిగిన వాడు, ఆయన జాలిగల మనస్సు కలిగిన వాడు, ఆయన కనికరము కలిగిన వాడు. ఆయనలో ఉన్న చాలా శ్రేష్టమైన లక్షణాలలో దేవునిలో ఒక లక్షణం ఏంటంటే దీర్ఘశాంతము. ఏంటిదండి అది? దీర్ఘశాంతము. దీనినే మనలో కూడా రావాలని దేవుడు కోరుకుంటున్నాడు. అందుకే కదా గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 22వ వచనంలో ఆ ఆత్మఫలాలలో కూడా ఈ మాట ఉంటుంది. గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 22వ వచనము. అయితే ఆత్మఫలమేమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము. దీర్ఘశాంతము. ఈ ఆత్మఫలాలు అనేవి ఒక కమలకాయ ఎలాగ ఉంటుందో అలా ఉంటుందండి. ఆ ఫలం ఒక్కటే, కానీ కమలకాయను మనం తెరిచి ఉన్నప్పుడు అందులో బద్దలు ఉంటాయి విడివిడిగా. అలాగా లక్షణాలని, ఈ ఆత్మఫలాన్ని కూడా లక్షణాలు. ఫలం ఒక్కటే, ఆ ఫలంలో ఈ లక్షణం ఉంది, దీర్ఘశాంతము. దీర్ఘశాంతం అంటే ఏంటండి? దీర్ఘశాంతం అంటే ఏంటండి? మాకుండేదే అదేనా దీర్ఘశాంతం అంటారా? దీర్ఘశాంతం అని అంటే శాంతంగా ఎక్కువ కాలం ఉండడం, శాంతంగా ఉండడం, ఎక్కువ కాలం దానిని అలాగా శాంతంగా ఉండడం. దీనికి వ్యతిరేకమైన పదం కూడా ఉంది. దీర్ఘశాంతం అంటే ఏంటో నేను ఒక 4-5 లక్షణాలు చెప్పి నేను ముగిస్తాను. దీర్ఘశాంతానికి ఉండేటువంటి మొట్టమొదటి లక్షణాన్ని మనం చూద్దాం. సామెతల గ్రంథం 14వ అధ్యాయం, సామెతల గ్రంథము 14వ అధ్యాయము 29వ వచనంలో ఈ విధంగా రాయబడి ఉంటుంది. సామెతల గ్రంథం 14వ అధ్యాయము 29వ వచనంలో, దీర్ఘశాంతము గలవాడు మహావివేకి, ముంగొప్పి మూఢత్వమును బహుమానముగా పొందును. చాలండి. దీర్ఘశాంతం కలిగిన వాడు మహావివేకి. అలా లేనోడు ఎలా ఉంటాడు అని అంటే ముంగోపిగా ఉంటాడు. ముంగోపి అంటే ఏంటండి? ముంగోపి అంటే ముక్కు మీద కోపం కలిగిన వాడు. ఇంకో మాట ఏంటంటే తొందరగా కోప్పడేవాడు. ముందు అసలు మాట విండు, ఆ అంటే వెంటనే అమ్మహ అనేసేవాడు, వెంటనే రియాక్ట్ అయ్యేవాడు, వెంటనే ప్రతిస్పందించేవాడు, ఒక మాట అంటే వెంటనే అవసరమైతే తిరిగి కొట్టేవాడు, ముంగోపి, మూర్ఖుడు, దీర్ఘశాంతం లేనోడు, సహనం లేనోడు, ఓర్పు లేనోడు అనే మాట అర్థమవుతుంది. అంటే దీర్ఘశాంతం అంటే మొట్టమొదటి లక్షణం ఏంటంటే తొందరగా కోప్పడకుండా ఉండడం, తొందరగా కోప్పడకుండా ఉండడం, దీనినే దీర్ఘశాంతం అని అంటారండి. కాబట్టి తొందరగా మనం ఎవరన్నా ఏదన్నా ఎవరి మీదన్నా కోపం వచ్చిందనుకోండి, మనం వెంటనే దాన్ని స్పందించకూడదు, కొంచెం ఆగాలి, కొన్ని క్షణాలు మనం ఆగాలి, కొన్ని నిమిషాలు మనం ఆగాలి. ఆ మాట నన్ను ఎందుకు అన్నాడు, నేనేమన్నా తప్పు చేశానా, నాలో ఏమన్నా పొరపాటు ఉందా, సరే వాడిదే పొరపాటు ఉంది అన్నాడు నన్ను, వాడికి నేను ఎలా సమాధానం చెప్పాలి, దేవుని యొక్క చిత్త ప్రకారం ఎలా చెప్పాలి, బైబిల్ ప్రకారం ఎలా సమాధానం ఇవ్వాలి, దేవుని కోణంలో ఎలా కోప్పడాలి అని కాస్త ఆలోచించటమే దీర్ఘశాంతం. అంటే దీర్ఘశాంతం అంటే తొందరగా కోప్పడకుండా ఉండడం. పోయిన వారం చెప్పాను, నేను మరలా ఆ సంఘటన జ్ఞాపకం చేస్తాను. నేను డ్యూటీ చేసే దగ్గర మామయ్య ఒక ఆయన వచ్చారు, చుట్టాలు ఆయన, వరుసకు మామయ్య అవుతాడు. పునుగులు తిన్నారా అన్నాడు. వెళ్ళాను. వేడివేడిగా ఉన్నాయని వాడిని అడిగాడు. వాడన్నాడు వేడివేడిగా ఉన్నాయి, ఈయన వేడిగా ఉన్నాయని అంటే ఆయన వేడివేడిగా ఉన్నాయని అన్నాడు. సరే అని తీసుకున్నాం. తీసుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టినట్టు చల్లగా ఉన్నాయి. ఫ్రిడ్జ్లో పెట్టినట్టు చల్లగా ఉంటే ఈయన కోపం వచ్చి ఏం చేశాడంటే పునుగుల్ని వెంటనే చెత్తబుట్టలో వేసేసాడు వాడి ముందే. డబ్బులు ఇచ్చాడులేండి, అంటే వాడికి సిగ్గు తీసినట్టు, అంటే వాడిని అవమానపరిచినట్టు అక్కడ అలా చెత్తబుట్టలు వేసి వాడికి డబ్బులు ఇవ్వటం అంటే. వెంటనే నేనేం చేశానంటే తిన్నాను, చల్లగా ఉన్నా కానీ తిన్నాను. నేను తినే వరకు ఆగాడు ఆయన. తిన్న తర్వాత మేము మరలా రోడ్డు మీద నడిచేటప్పుడు నన్ను ఇలా అడిగాడు, అరే నీకు కోపం రాలేదా అని అడిగాడు. నాకెందుకు రాలేదు మామ, కోపం వచ్చింది అని అన్నాను. మరి ఎందుకు ఆగావు, నువ్వు కూడా పడేయొచ్చు కదా పునుగులు అన్నాడు. నన్ను ఒకటి ఆపిందన్న. ఏం ఆపింది నేను అన్నాడు. దీర్ఘశాంతం ఆపిందని చెప్పా. అప్పుడు ఆయన అన్నాడు, దీర్ఘశాంతం లేకపోతే నువ్వేం చేస్తావు అని అన్నాడు. నువ్వన్నా చెత్తబుట్టలు వేసావు, నేను మామూలునే కాదు, వాడి మొహం మీద వేసావన్న పునుగులన్నా. దీర్ఘశాంతము మనం లాపాలి, దేవుని యొక్క లక్షణాలు మనం లాపాలి. దీర్ఘశాంతం అంటే అర్థం ఏంటంటే తొందరగా కోప్పడకుండా ఉండడం, తొందరగా స్పందించకుండా ఉండడం, ఆగటం, ఆగి ఆలోచించటమే దీర్ఘశాంతం. దీర్ఘశాంతం. ప్రియులరా, చాలా మంది ఎక్కువగా భార్యల్లో ఉండదు దీర్ఘశాంతం. అందుకే దేవుడు స్త్రీని బలహీనమైన ఘటమని అన్నాడు.
కొంతమంది భార్యలండి భర్త తల్లుల దగ్గర దీర్ఘశాంతం ఉంటుంది ఎక్కువ. వాళ్ళమ్మ ఎన్ని తిట్టినా తిట్టించుకుంటారు, అవసరమైతే కొట్టినా కొట్టించుకుంటారు. భర్త ఏదన్నా అన్నాడు అనుకోండి, వెంటనే నన్ను అంటావా, పిలిపించు, అందరిని పిలిపించు, కూర్చోబెట్టు, మనల్ని పెళ్లి చేసిన వాళ్ళని కూడా పిలిపించు, అందరూ కూర్చుందామని అని అంటూ ఉంటారు. అంటే ఆ దీర్ఘశాంతము ఉండదు. అంటే దాంపత్య జీవితంలో దీర్ఘశాంతం అనేది లేదు. కాపురం చేసే దగ్గర దీర్ఘశాంతం అనేది ఉండట్లేదు ప్రియులారా. కాబట్టి దీర్ఘశాంతం అనేది ఉంది. చాలామంది తల్లులకి కూతురు దగ్గర దీర్ఘశాంతం ఉంటుంది, కానీ కోడల దగ్గర ఉండదు. అదేంటో, ఇద్దరి దగ్గర ఉండాలి దీర్ఘశాంతం. కాబట్టి దీర్ఘశాంతం అంటే అర్థం ఏంటంటే తొందరపడకుండా దాని గురించి ఆలోచించటం. దీర్ఘశాంతానికి ఉన్నటువంటి రెండవ లక్షణం ఏంటంటే పేతురు రాసిన మొదటి పత్రిక, పేతురు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము 19వ వచనంలో దీర్ఘశాంతానికి ఉన్నటువంటి మరొక లక్షణం కనబడుతుంది. పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 19వ వచనం, దేవుని దీర్ఘశాంతము ఇంకా కనిపెట్టుచుండినప్పుడు పూర్వము నోవాహు దినములలో ఓడ సిద్ధపరచబడుచుండగా అవిధేయులైన వారి యొద్దకు, అనగా చెరలో ఉన్న ఆత్మల యొద్దకు ఆయన ఆత్మరూపిగానే వెళ్ళి వారికి ప్రకటించెను. ఆ ఓడలో కొందరు అనగా 8 మంది నీటి ద్వారా రక్షణ పొందిరి. దీర్ఘశాంతానికి ఉన్నటువంటి మరొక ప్రధానమైన లక్షణాన్ని మనం ఇక్కడ చూస్తాం. అది ఎవరిలోంచి చూస్తామనంటే దేవునిలో నుంచి మనం చూస్తాం. దేవుని దీర్ఘశాంతము అని ఈ వచనంలో రాయబడి ఉంది. ఆయన ఎలా చూపించాడు దీర్ఘశాంతము అని అంటే, నోవాహు దినములలో పాపం బాగా ఎక్కువైపోయింది, ప్రతివాడు తినుచు తాగుచు పెళ్ళాడుచు ఇష్టానుసారంగా జీవిస్తున్నారు. అలాంటి సమయంలో నోవాహు దగ్గరికి వచ్చి దేవుడు ఏం చెప్తాడంటే, నోవాహు, నేను జలప్రలయం రప్పించి ఈ లోకాన్ని నాశనం చేయబోతున్నాను, కాబట్టి నువ్వు ఒక ఓడను సిద్ధపరచుకో, ఓడను కట్టు, నిన్ను కాపాడుతా, నీ కుటుంబాన్ని కాపాడుతా, ఓడలోకి వచ్చిన వాళ్ళందరినీ కాపాడుతానని చెప్పి నోవాహును ఓడ కట్టమంటాడు. నోవాహుని ఓడ కట్టమన్నప్పుడు నోవాహు వయసు 500 సంవత్సరాలు. చదవాల్సిన అవసరం లేదు, ఆ మాట ఆదికాండం 6వ అధ్యాయం ఆఖరు వచనాల్లో ఉంటుంది. నోవాహు వయసు 500 సంవత్సరాలు. అప్పుడు నోవాహు ఓడను కట్టడం మొదలు పెడతాడు. నోవాహు కింద అడుగు భాగాన్ని ఓడ కట్టంగానే గోడలు కట్టేటప్పుడు దేవుడు నోవాహుతో అన్నాడంట, నోవాహు ఆ గోడలు ఇప్పుడు కాదులే, వచ్చే సంవత్సరం కడుదులే అన్నాడంట. సరే అని ఒక సంవత్సరం ఆగి ఆ గోడలు, ఓడ యొక్క గోడలు కట్టడం ప్రారంభించాడు.
తర్వాత స్లాబ్ వేస్తూ ఉంటే నోవాహు ఎన్ని అంతస్తులు ఓడగట్టాడండి? 3 అంతస్తులు ఓడగట్టాడు. ఒక అంతస్తు స్లాబ్ వేద్దాం అనుకుంటే అప్పుడు దేవుడు అన్నాడంట, ఇప్పుడు ఆగులే, ఇంకో 2 సంవత్సరాలు ఆగి స్లాబ్ వేద్దులే అన్నాడంట. మళ్ళీ మధ్యలో ఆపాడు నోవాహు ఓడగట్టడం. మరలా కొన్నేళ్ళు ఆగిన తర్వాత మరలా మొదటి అంతస్తు వేసాడు. అలాగే రెండో అంతస్తు వేసేటప్పుడు కూడా వాయిదాలు వేస్తున్నాడు దేవుడు, ఇంకొన్నాళ్ళు ఆగుదాంలే, ఆ తర్వాత రెండో అంతస్తులు వేద్దులే అని అన్నాడు. తర్వాత మూడవ అంతస్తు కూడా అలాగే చాలా ఆలస్యంగా వేయించాడు. ప్రియులారా, అలాగా ఎన్ని సంవత్సరాలు చేశాడు దేవుడు ఆలస్యం అని అంటే ఇంచుమించు 100 సంవత్సరాలు చేశాడు. ఎందుకు అనంటే నోవాహు ఓడలోకి వెళ్ళేటప్పుడు 7వ అధ్యాయంలో చదవాల్సిన అవసరం లేదు, ఆదికాండం 7వ అధ్యాయంలో రాయబడిన మాట ఏంటంటే నోవాహుకు 600 సంవత్సరాలు. ఓడ కట్టేటప్పుడు 500 సంవత్సరాలు, ఓడలోకి వెళ్ళేటప్పుడు 600 సంవత్సరాలు, 100 సంవత్సరాలు ఓడ కట్టించాడు. ఎందుకని? అది నెల లోపల కట్టేసేయచ్చు ఓడ, దాని పెద్ద లక్ష్యం కాదు అది. లేదా మహా అంటే సంవత్సరం లోపల కట్టేసేయచ్చు ఓడ, పెద్ద సమస్య ఏం కాదు. కానీ దేవుడు 100 సంవత్సరాలు ఎందుకని ఆలస్యం చేశాడు అని అంటే అక్కడ రాయబడిన మాట ఏంటంటే, నోవాహు దినములలో ఓడ సిద్ధపరచబడుచుండగా అవిధేయులైన వారి యొద్దకు అనగా చెరలో ఉన్న ఆత్మల యొద్దకు ఆయన ఆత్మరూపిగానే వెళ్ళి వారికి ప్రకటించెను. దేవుడు సువార్త ప్రకటించాడు ఆత్మరూపిగా వెళ్ళి, మారండి మారండి అని ఆయన రండి ఓడలోకి రండి అని ప్రకటించాడు. అంటే దేవుడు ఇంకా ఎవరన్నా ఓడలోకి వస్తారేమో, ఇంకా ఎవరన్నా రక్షణ పొందుతారేమో, ఇంకా ఎవరన్నా మారు మనసు పొందుతారేమో, ఇంకా ఎవరన్నా ఈ కుటుంబంతో పాటు 8 మందితో పాటు ఇంకా ఎవడన్నా 9వ వాడు వస్తాడేమోనని దేవుడు అక్కడ కనిపెట్టుకొని ఉన్నాడు. దీర్ఘశాంతంతో కనిపెట్టుకొని ఉన్నాడు. దేవుని దీర్ఘశాంతము కనిపెట్టుకుందని ఈ వచనంలో రాయబడి ఉంది. అనగా దీర్ఘశాంతం అంటే అర్థం ఏంటంటే కనిపెట్టుకొని ఉండడం. దీర్ఘశాంతం అంటే అర్థం ఏంటండి? కనిపెట్టుకొని ఉండడం. గనుక మనం కనిపెట్టుకోవాలి. ఈ దీర్ఘశాంతం అనేది మనలో రావాలి. ప్రార్థనకు వెంటనే జవాబు రావట్లేదని ప్రార్థన చేయటము మానేయకూడదు. ప్రార్థన పక్కన పెట్టకూడదు. అంశాలను ఆపకూడదు. లేదంటే ఆత్మీయ జీవితంలోంచి తొట్టిల్లకూడదు, పక్కకు వెళ్ళిపోకూడదు, పాపంలో పడిపోకూడదు, వేరే ప్రయత్నంలోకి వెళ్ళిపోకూడదు. మనం ప్రార్థనలో ఉండాలి, నిలబడాలి, కనిపెట్టుకొని ఉండాలి, దీర్ఘశాంతంతో ప్రార్థన చేయాలి. గనుక ప్రియులరా, దీర్ఘశాంతం అంటే అర్థం ఏంటంటే కనిపెట్టుకొని ఉండడం. దీర్ఘశాంతం అంటే మరొక లక్షణము మనకు కొలసీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 12వ వచనంలో, దీర్ఘశాంతానికి ఉన్నటువంటి మరొక లక్షణం కనబడుతుంది. కొలస్సీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 12వ వచనంలో, కాగా దేవుని చేత ఏర్పరచబడిన వారును పరిశుద్ధులను ప్రియులైన వారికి తగినట్లు మీరు జాలిగల మనస్సును, దయాలుత్వమును, వినయమును, సాత్వికమును, దీర్ఘశాంతమును ధరించుకొనుడి. ఇక్కడ దీర్ఘశాంతమును ఏం చేయాలంటున్నాడు అండి? ధరించుకోమంటున్నాడు. ముస్లింలను ఎలా గుర్తుపడతాము? గోర్ఖా వేసుకుంటే వాళ్ళని ముస్లింలని గుర్తుపడతాం. హిందువులను ఎలా గుర్తుపడతాం? బొట్లు పెట్టుకుంటే హిందువులని గుర్తుపట్టుకుంటాం. క్రైస్తవులను ఎలా గుర్తుపడతాం? తెల్లబట్టలు వేసుకుంటున్నా. టీసీ వాడు తెల్లబట్టలు వేసుకుంటాడు. నా పక్కన ఉన్న జాయ్ మా మామయ్య కూడా రోజు తెల్లబట్టలు వేసుకుని కోర్టుకి వెళ్తాడు. తెల్లబట్టలు అందరూ వేసుకుంటారు. రాజకీయ నాయకులు కూడా తెల్లబట్టలు వేసుకుంటారు. మరి క్రైస్తవులను ఎలా గుర్తుపడతాం? ఎలా గుర్తుపడతాం అని అంటే, ఒక చెంప మీద కొడితే ఇంకో చెంప చూపించినప్పుడు అప్పుడు మనం క్రైస్తవులము, వీళ్ళు క్రైస్తవులు, దేవుని బిడ్డలు, వీళ్ళకు కోపం రావట్లేదు, వీళ్ళు దీర్ఘశాంతులు అని అప్పుడు గుర్తుపడతాం. మనల్ని గుర్తుపట్టేవాడే లేడు ఈ రోజులలో. ఎక్కడ చూసినా గొడవలు, వీధులలో గొడవలు, బంధుమిత్రుల మధ్యలో గొడవలు, సహనాన్ని కోల్పోతున్నాం, బూతులు తిట్టేస్తున్నాం. అసలు బూతులు అంటే చాలా సింపుల్గా తిట్టేస్తున్నారు క్రైస్తవులే. ఎల్లమంటానికి బూతే, రమ్మంటానికి కూడా బూతే, మామూలుగా ఉన్నప్పుడు కూడా బూతే. మీ నోట బూతులైనను సరసోక్తులైనను రానీయకుడి, ఇది పరిశుద్ధులకు తగదు, ఇది క్రైస్తవులకు తగదు, అనిపించుకోదు. దీర్ఘశాంతం లేదు, ఊరుకొరుకునే కలహాలు. ఒకసారి ఒక చోట గ్రౌండ్లో మీటింగ్ అయిపోయిన తర్వాత ఒక వీధిలో వాళ్ళందరూ గ్రౌండ్లో మీటింగ్ అయిపోయింది, ఆ వీధిలోకి వెళ్తున్నారు. వెళ్తున్నప్పుడు ఎదురెదురు ఇళ్ళ వాళ్ళకి గొడవలు వచ్చాయి. అందరి చేతుల్లో బైబిళ్ళు ఉన్నాయి. వాళ్ళందరూ మీటింగ్కి వెళ్ళొచ్చిన వాళ్ళే, ప్రార్థనకు వెళ్ళొచ్చిన వాళ్ళే. వెళ్ళొచ్చేసరికి అందులో ఒక ఆవిడ ఇలాగ అంటుంది బైబిల్ పట్టుకొని, ఏమో ఇప్పుడు దాకా ఊరుకున్నాను అనుకున్నావేమో, బైబిల్ పక్కన పెట్టానంటే నా సంగతి నీకు తెలియదు, పక్కన పెట్టమంటావు బైబిల్ని అని లేకడం మొదలుపెట్టింది. బైబిల్ పట్టుకొని తిట్టడం మొదలుపెట్టింది. బైబిల్ సంకలో ఉండంగానే కొట్టుకుంటున్నారు వాళ్ళు. మళ్ళీ మీటింగ్ వెళ్ళొచ్చారంట. ఎందుకు మీటింగ్ వెళ్ళి రావటం? మళ్ళీ ఆయనకి చెడ్డ పేరు, ఆయన పేరు చెడగొట్టుకోవడమే. ప్రియులారా, దేవుని యొక్క దీర్ఘశాంతము ఎలా ఉంటుంది అని అంటే అది ధరించుకునేటట్లుగా ఉండాలి, అది క్షమించేటట్లుగా ఉండాలి. చూడండి, సామెతల గ్రంథం 19వ అధ్యాయము 11వ వచనంలో, సామెతల గ్రంథం 19వ అధ్యాయము 11వ వచన భాగంలో ఈ విధంగా రాయబడి ఉంటుంది. ఒకని సుబుద్ధి వానికి దీర్ఘశాంతమును ఇచ్చును, తప్పులు క్షమించుట అట్టి వానికి ఘనతనిచ్చును. దీర్ఘశాంతం అంటే అర్థం ఏంటంటే తప్పులు క్షమించటం. దీర్ఘశాంతం కలిగిన వాడు క్షమించే మనసును కలిగి ఉంటాడు, ఇతరుల్ని సహిస్తాడు, క్షమిస్తాడు. క్షమాపణ అనే అది గృహాల్లో నివసిస్తూ ఉంటుంది. ఈ రోజున చాలా ఇళ్లల్లోకి పురుషులు ఆలస్యంగా రావడానికి గల కారణం ఏంటి? ఇంట్లో ఉండడం కంటే బయట ఉండడం మేలు అనుకుంటున్నారు వాళ్ళు. గయ్యాళ్ళతో కాపురం చేయడం కంటే మిద్దె మీద ఒక మూల నివసించుట మేలు. తర్వాత జగడగొండితో కాపురం చేయటం కంటే అరణ్య భూమిలో నివసించుట మేలు. వాళ్ళకి ఇంట్లో ఉండడం కంటే బయట ఉండడం మేలులాగా ఉంది. అందుకే ఎల్లగ రావట్లా. నైట్ 12 గంటలకు వస్తున్నారు చాలామంది. మళ్ళీ పొద్దున్నే లేచి పారిపోతున్నారు. డ్యూటీకి తొందరగా టైం అయిందమ్మా వెళ్ళిపోవాలి అని అంటున్నారు. ఇంట్లో ఉండడం తక్కువ. మనము ఎక్కడ మనశ్శాంతి అయితే ఉంటుందో అక్కడ ఉండడానికి ఇష్టపడతాం. ఇంట్లో మనశ్శాంతిగా ఉందనుకోండి, ఇంట్లో ఉండడానికి ఇష్టపడతాం. ప్రియులరా, చాలా గృహాల్లో సమాధానం లేదు. కుటుంబం నెమ్మదిగా ఉండాలన్నా, కుటుంబం సమాధానకరంగా ఉండాలన్నా కుటుంబ సభ్యులకి ఏముండాలి అని అంటే దీర్ఘశాంతం అనేది ఉండాలి. కోప్పడాలి, ఎప్పుడు కోప్పడాలి అప్పుడు కోప్ప, ప్రతిదానికి కోప్పడ్డం కాదు, ప్రతిదానికి గొడవ చేయటం కాదు. దీర్ఘశాంతం అనేది మన హృదయాలలో ఉండాలి. గనుక ప్రియులరా, దీర్ఘశాంతం అనగా క్షమాపణను ధరించుకోవటం, దీర్ఘశాంతాన్ని ధరించుకోవటం, తప్పులని క్షమించటం అనే విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. దీర్ఘశాంతం అంటే మరొక లక్షణం ఏంటంటే, ముగిస్తాను ఒక నిమిషం. తిమోతికి రాసిన రెండో పత్రిక 3వ అధ్యాయం, తిమోతికి రాసిన రెండో పత్రిక 3వ అధ్యాయము 10వ వచనంలో ఈ విధంగా రాయబడి ఉంటుంది. 10వ వచనంలో, అయితే నీవు నా బోధను, నా ప్రవర్తనను, నా ఉద్దేశమును, నా విశ్వాసమును, నా దీర్ఘశాంతమును, నా ప్రేమను, నా ఓర్పును, అంతియొకయను లుస్త్రాను పట్టణంలో నాకు కలిగిన హింసలన్నిటను ఉపద్రవములను తెలుసుకునే వాడువై నన్ను వెంబడించితివి. అట్టి హింసలను సహించితిని కానీ వాటన్నిటిలో నుండి ప్రభువు నన్ను తప్పించు. దీర్ఘశాంతం అంటే అర్థం ఏంటంటేనండి, మనము దేవునిలో ఉపద్రవాలు ఎన్నొచ్చినా, హింసలు ఎన్నొచ్చినా, ఆటంకాలు ఎన్నొచ్చినా వాటిలో మనము దేవునిలో మనము నిలిచి ఉండడం. దీర్ఘశాంతము అని అంటే కష్టాలలో మనము నిలిచి ఉండడం, నిలిచి ఉండడం. గనుక ప్రియులరా, ఆ ఓపిక మనము పట్టాలి. ఎక్కువగా మనము కోప్పడకూడదు, దానిలో మనము నిలిచి ఉండాలని దేవుని యొక్క వాక్య భాగం మనకు తెలియజేస్తుంది. కనుక దీర్ఘశాంతం అంటే అర్థం ఏంటంటే మనము కష్టాలలో, మనం మన శ్రమలలో మనము నిలిచి ఉండడం. నెహెమ్యా గ్రంథంలో కూడా ఒక మాట రాస్తాడు. నెహెమ్యా గ్రంథం 19వ అధ్యాయము 9వ అధ్యాయం, నెహెమ్యా గ్రంథం 9వ అధ్యాయం 17వ వచనంలో ఒక మాట ఉంటుంది. నెహెమ్యా గ్రంథము 9వ అధ్యాయం 17వ వచనము, అయితే నీవు క్షమించుటకు సిద్ధమైన దేవుడవు, దయ వాత్సల్యత గలవాడవు, దీర్ఘశాంతమును బహు కృపయు గలవాడవనై ఉండి వారిని విసర్జింపలేదు. 17వ వచనంలో మొదటి మాటలు చదువుతున్నారు, వారు విధేయులగుటకు మనస్సు లేని వారై తమ మధ్య నీవు చేసిన అద్భుతములను జ్ఞాపకము చేసుకొనక. ఇక్కడ చూడండి, ఇశ్రాయేలీలు దేవుడు చేసిన అద్భుతాలను జ్ఞాపకం చేసుకోలేదంట. అప్పుడు వారు తిరగబడినప్పుడు దేవుడైనా తట్టుకొని వారిని దీర్ఘశాంతంతో క్షమించాడంట. వారు దేవుడు చేసిన అద్భుతాలను జ్ఞాపకం చేసుకోలేదంట. ఎర్ర సముద్రాన్ని చీల్చాడు, అది మర్చిపోయారు. యెరికో గోడలను పగలగొట్టాడు, అది మర్చిపోయారు. యోర్దాన్ నదిని దాటించాడు, అది మర్చిపోయారు. ఆకాశం నుంచి మన్నాను కురిపించాడు, అది మర్చిపోయారు. ఆయన ఇచ్చిందంతా తిన్నారు, ఆయన ఇచ్చిందంతా తాగారు, ఆయన వలన కాపాడబడ్డారు, ఆయన చేసిన మేలులన్నీ పొందుకున్నారు. అయినా దేవుణ్ణి మర్చిపోయారు. దేవుడికి పాపం చాలా బాధ వేసింది. ఎందుకంటే వీళ్ళు ఏం చేశారని అంటే ఇశ్రాయేల్ అందరూ వెన్నుపోటు పొడిచారు. ఏం చేశారండి? వెన్నుపోటు పొడిచారు. అయినా దేవుడు క్షమించాడు. అదే దీర్ఘశాంతం. అంటే దీర్ఘశాంతం అనుకున్నటువంటి మరో లక్షణం ఏంటంటేనండి, మనం నమ్మిన వాళ్ళే మనల్ని మోసం చేసినా, మనల్ని మనం పెంచిన వాళ్ళే మన మీద తిరగబడినా, మనం సహాయం చేసిన వాళ్ళే మన మీదకి వచ్చినా, వెన్నుపోటు పొడిచిన వాళ్ళని సహించటమే, క్షమించటమే దీర్ఘశాంతం. దేవునికి స్తోత్రం చెబుదామా అండి? హల్లెలూయా, హల్లెలూయా. అది దేవునిలో ఉండే లక్షణం, అది గొప్ప లక్షణం. ఆ లక్షణం మనలోకి వస్తే మనం క్రీస్తు స్వరూపంలో ఉన్న వాళ్ళం, మనం దేవుని యొక్క బిడ్డలు మనం అనిపించుకుంటాం. ప్రియులారా, దీర్ఘశాంతం అని అంటే వెన్నుపోటు పొడిచిన వాళ్ళని క్షమించడమే దీర్ఘశాంతం. దీర్ఘశాంతం. యోసేపుని అన్నలు గుంటలో పడేశారండి. దేవుడు యోసేపు సింహాసనం ఎక్కిన తర్వాత అన్నలు వచ్చి ఎదురుగా నిలబడ్డారు. అప్పుడు యోసేపు ఏం చేశాడు? మీరు భయపడమాకండి, మిమ్మల్ని క్షమించేశాను, భోజనం చేద్దాం రండి అని చెప్పేసి వాళ్ళతో కలిసి భోజనం చేశాడు. అంటే వాళ్ళు వెన్నుపోటు పొడిస్తే యోసేపుని, యోసేపు వాళ్ళని క్షమించాడు, దీర్ఘశాంతంతో క్షమించాడు. అక్కడ నాకు యోసేపు గుర్తు రాలేదు, కానీ యోసేపు వాళ్ళ ఆవిడ గుర్తొచ్చింది.
యోసేపు గుర్తురాల నాకు, యోసేపు వాళ్ళ ఆవిడ గుర్తొచ్చింది. ఎందుకు గుర్తొచ్చింది? భర్త తరపులు ఎవడన్నా ఇంట్లోకి వచ్చి భోజనం చేయాలంటే ఎవరు అంగీకారం కావాలి? భార్య. ముందు ఎవరు క్షమించాలి? భార్య క్షమించాలి. యోసేపు అది పక్కన పెట్టేసండి, యోసేపుని. భార్య క్షమించాలి. భార్య సెలవు లేక ఎవడన్నా భర్త తరపుడు వచ్చి భోజనం చేసే దమ్ము ధైర్యం ఉందా? ఉండదు. అంటే యోసేపు క్షమించాడు, వాళ్ళ ఆవిడ కూడా క్షమించింది. రండి బావగారు, తింద రండి. ఈయన పెద్ద బావగారా, ఈయన చిన్న బావగారా, ఈయన రెండో ఆయన, మూడో ఆయన, రండి రండి అని వాళ్ళందరినీ క్షమించింది. కాబట్టి భార్యలు కూడా క్షమించాలి. మీ తమ్ముడు ఇలా చేశాడు కదా, మీ అన్న ఇలా చేశాడు కదా, మొన్న మీ అన్న అడిగి దీనికి డబ్బులు ఇచ్చాడా? ఓ మీ అన్న అడగంగా నువ్వు ఇచ్చేస్తావు డబ్బులు. మీ చెల్లి ఓ అంటే మీ చెల్లిగా అంటే తెగ ప్రేమ పొంగు వచ్చేసింది నీకు. వాళ్ళు నీకు ఏమైనా చేశారా? నువ్వే వాళ్ళకి పెట్టడమేనా ఎప్పుడు? వాళ్ళు నీకు ఎప్పుడన్నా పెట్టారా? కనీసం ఒక సొక్కన్న తీశారా? యోసేపు వాళ్ళ ఆవిడ ఇవన్నీ అడిగిందా అండి? అడిగిందా? అడగల. క్షమించింది. దీర్ఘశాంతం కలిగి వెన్నుపోటు పొడిచారు, యోసేపు మీద తిరగబడ్డారు, అయినా కానీ భార్య భర్తలు ఇద్దరు క్షమించారు. అట్లాంటి దీర్ఘశాంతాన్ని మీ భార్య భర్తలకు దేవుడిచ్చునుగాక. ఆమె అనరా? గట్టిగా అనండి ఆమేన్. అలాంటి దీర్ఘశాంతం మనకు ఉండాలి. కాబట్టి దీర్ఘశాంతం మనకు అర్థం ఏంటంటే మనము కష్టాల్లో నిలిచి ఉండడం, బంధుమిత్రులు మోసం చేసినా వెన్నుపోటు పొడిచినా ఆ దీర్ఘశాంతం కలిగి ఉండడం. నేను ముందే చెప్పాను, మరి వాళ్ళని ఎట్టాగయ్యా పగ తీర్చుకోవటము అని అంటే మీరేం చేయాల్సిన అవసరంలా, శత్రువును ప్రేమించండి. వాళ్ళ తల మీద మీరు నిప్పులు కుప్పలుగా పోసిన వాళ్ళు అవుతారు, కుమ్మిలి కుమ్మిలి చచ్చిపోతారు అంతే. వాళ్ళే, దేవుడే పగ తీర్చుకుంటాడు. మన వంతు మనం చేయాల్సింది ఏంటంటే సహించడం, క్షమించడం, ప్రేమించడం. ఇవి చేయండి చాలు, దేవుడే చూసుకుంటాడు. కనుక దేవుడు వేసే మనం ఒక దెబ్బే కొడతాం, దేవుడు కొడితే 10 దెబ్బలు కొడతాడు, అది ఆయనకు వదిలేద్దాం. కాబట్టి ప్రియులారా, మనం దీర్ఘశాంతాన్ని కలిగి ఉండాలి. అందును బట్టి ఆఖరి మాట సామెతల గ్రంథం 15వ అధ్యాయంలో 18వ వచనంలో ఈ విధంగా రాయబడి ఉంటుంది. సామెతల గ్రంథం 15వ అధ్యాయము 18వ వచన భాగంలో, కోపోద్రేగు అగువాడు కలహము రేపును, దీర్ఘశాంతుడు వివాదము అణిచివేయును. దీర్ఘశాంతం గలవాడు వివాదాన్ని అణిచివేయగలడు. గనుక మన వివాదాలను అణిచివేసే వాళ్ళంగా మనం ఉండాలి. కోపం ఎక్కువగా తెచ్చుకునే వారముగా మనం ఉండకూడదు. పరాక్రమశాలి కంటే దీర్ఘశాంతం గలవాడు శ్రేష్ఠుడు. పట్టణం పట్టుకొను వాని కంటే తన మనస్సును అణుచుకునేవాడు శ్రేష్ఠుడు. కాబట్టి ప్రియులారా, దీర్ఘశాంతం కలిగిన వాళ్ళు చరిత్ర సృష్టిస్తారు.
తాజ్మహల్ ఎన్ని సంవత్సరాలు కట్టారు తెలుసా అండి? 22 సంవత్సరాలు, 8 సంవత్సరాలు కట్టారు. చరిత్ర సృష్టించారు. ఎంత దీర్ఘశాంతంతో కట్టి ఉంటారు వాళ్ళు. అలాగే మన హృదయాల్ని మనము కట్టాలి. మనం మన ఆత్మీయ జీవితాలు మనం నిర్మించుకోవాలి. తొందరగా కోప్పడక, వెంటనే బూతు మాట అనక, కొంచెం ఆలోచించి ఆలస్యంగా మనము నిర్ణయం తీసుకుంటే, దీర్ఘశాంతం కలిగి ఉంటే మన కుటుంబాలు నెమ్మదిగా ఉంటాయి, మన ఆత్మీయ జీవితాలు దేవునితో సమాధానంగా ఉంటాయి, దేవుని యొక్క కార్యాలని మనము చూస్తాం. గనుక దేవుడు అట్టి దీర్ఘశాంతమును మనకు కలుగు చేయునుగాక. ఆమేన్.